రంగారెడ్డి జిల్లా పెద్ద అంబర్పేటలో కాలనీ వాసులు, గ్రామస్తులు కలిసి ధర్నా చేపట్టారు. ప్రభుత్వ స్థలంలో సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఏర్పాటును రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఆందోళనకు దిగారు. గత ప్రభుత్వంలో రద్దు చేసినటువంటి ప్లాంట్ను ప్రస్తుత ప్రభుత్వం ఏర్పాటు చేయడం బాధాకరమన్నారు. మూసీ పరివాహ ప్రాంతాల్లో ఏర్పాటు చేయాల్సినటువంటి ప్లాంట్లను జనావాసాల మధ్య ఏర్పాటు చేయడంతో మనవాళ్లకి, పరిశుభ్రతకు, పూర్తి స్థాయిలో పశు సంపదలకు హాని కలుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు.
అంటే ఎస్టీపీ ఇప్పుడు కూడా మేము దాన్ని అంగీకరిస్తాం. అది కట్టే జాగా తప్పండి. అది మేము కొట్లాడుతుంది దానికోసం. ఎస్టీపీలు కట్టాలి, పర్యావరణం కాపాడాలి కావాలంటలే. కానీ అన్యాయం ఆపమంటున్నాం మనం. శాంతియుతంగా చేస్తుంటే మీరు ఎందుకు అరెస్ట్ చేస్తారా? ఆపాలి, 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 ఆపాలి. అంటే ఎస్టీపీ ఇప్పుడు కూడా మేము దాన్ని అంగీకరిస్తాం. అది కట్టే జాగా తప్పండి. అది మేము కొట్లాడుతుంది దానికోసం.
రేవంత్ రెడ్డి గారికి, అన్న మేము పెద్దంబర్పేట గ్రామ వాసులము, మీరు తీసుకునే గౌరవం ఏదైతే ఎస్టీపీ అనేది మీది ఉందో మేము దాన్ని అడ్డుకోవాలనేది కాదు, కానీ ఏదున్నా ప్రజాప్రభుత్వం అంటిరి, ధర్నా చౌకును మీరు ఎత్తేసిన ధర్నా చౌకుని మీరు తీసి మళ్ళీ మీరు పెట్టిస్తిరి, హైడ్రా తీసుకొచ్చిన అంటిరి, మొత్తం చెరువులను కాపాడుతున్నా అంటిరి, అన్ని ప్రజాప్రభుత్వం అని చేసి ఇప్పుడు మీరు చేసేది ఏముందన్నా, మీరు అంబర్పేటలో ఏదైతే ఎస్టీపీకి ఇచ్చారో అది clear two ninety two survey number, అది ఈదుల చెరువుకు సంబంధించిన సర్వే నెంబర్. చెరువులను కాపాడుతా అని ప్రపంచమంతా మీరు ప్రచారం చేసుకొని మా అంబర్పేటలో జన నివాసాల మధ్యలో అదే విధంగా ఎఫ్టీఎల్లో అసలు మీకు ఎస్టీపీ ఎఫ్టీఎల్లో ఇవ్వాలని ఏ చట్టం చెప్తుందనా? ఇవాళటి కూడా ఇరిగేషన్ రికార్డ్స్ లో గానీ, అదే విధంగా రెవెన్యూ రికార్డ్స్ లో గానీ, హెచ్ఎండిఏ రికార్డ్స్ లో గానీ ఇప్పుడు ఇచ్చిన సర్వే నెంబర్ ఎఫ్టీఎల్. ఎఫ్టీఎల్ ని మీరు ఎస్టీపీకి ఎలాగిస్తారు? ఇంకోటి విచిత్రమైనది ఏముందంటే సంఘటన, ఎస్టీఎల్ ఏదన్నా మురికి నీళ్ళు వచ్చే దారిలో పెడతారనా? ఇవాళ విచిత్రంగా మీరు పన్నెండు పదిహేను ఫీట్లు వాటర్ పైకెక్కిచ్చి తీసుకొచ్చి పెడతామనేది ఏదైతే ఉందో ఇది చాలా వ్యతిరేకంగా. ఇప్పుడు ఇన్ని రోజులు మీరు విమర్శించి నాది ప్రజాప్రభుత్వము, కాంగ్రెస్ గవర్నమెంట్, ఈ గవర్నమెంట్ ప్రజాప్రభుత్వం అన్నారు. మీరేందన్నా పొద్దున్న ఎనిమిది గంటలకు పోలీసు వాళ్ళు వచ్చి ఇంట్లో కాడి నుంచి లిఫ్ట్ చేసి కనీసం అక్కడ సమస్య ఏముంది ఆ సమస్యను కూడా చెప్పే చెప్పుకునే అవకాశం ఇవ్వట్లేదు.
ఈ ఎస్టీపీకి వ్యతిరేకంగా ఇంత ముందుకు కూడా మేము మనకి ప్రెస్ ప్రెస్ రిపోర్ట్ ఒకటి పైకించి లోకల్ ప్రజా నాయకులకు కానీ, లోకల్ మన ఎంఆర్ఓ గారు కానీ, మున్సిపల్ కమిషనర్ గారు కానీ, కలెక్టర్ గారు కానీ, వివిధ క్షేత్రాల హెచ్ఎండిఏ కానీ, హెచ్ఎండబ్ల్యూఎస్ కానీ అందరికీ కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ లోకల్ గా ఎస్టీపీ పెడితే ఇక్కడ ఉన్న ప్రజలకు అందరికీ చాలా ఇబ్బంది కలుగుతుందని చెప్పేసి బాధతో చెప్పినాము. ఇంకోటి కంప్లీట్ ఏంటంటే రెండు వందల తొంభై రెండు సర్వే నెంబర్ అనేది కంప్లీట్ గా అది చెరువు చెరువుకు సంబంధించిన ల్యాండ్. మన రంగనాథ్ సార్ గారు ఆల్రెడీ చెరువులు కుంటలు కబ్జా కబ్జాకు గురి కాకుండా చూస్తామని చెప్పేసి కట్టిన కన్స్ట్రక్షన్ కూడా చాలా డివోర్స్ కూడా చేయడం జరిగింది మన రంగనాథ్ సార్ గారు. ఇప్పుడు వచ్చి సారు ఆధ్వర్యంలోనే ఇక్కడ గవర్నమెంట్ వాళ్ళు ఈ చెరువు సంబంధించిన ల్యాండ్ లో కన్స్ట్రక్షన్ చేయడం ఏంటో నాకు అసలు విడ్డూరం అనిపిస్తుంది. ఇది దీన్ని కంపల్సరీ మన గవర్నమెంట్ వాళ్ళు దీనిపైన చర్య తీసుకొని దానికి సంబంధించిన ల్యాండ్ కావాలనుకుంటే మేము స్థానికులను వేరే దగ్గర చాలా ల్యాండ్ ఉంది, మాకు కొంచెం టైం ఇస్తే మమ్మల్ని లోకల్ ప్రజానికాన్ని అడిగితే ముంగట ఏమన్నా గవర్నమెంట్ ల్యాండ్ కానీ మరి టూ ఫార్టీ ఫోర్ లో కానీ ఇంకో దగ్గర ఎస్టీపీ ఏర్పాటుకి మేము పూర్తిగా సహకరించి వేరే ల్యాండ్ చూపిస్తాము. ఈ ఎస్టీపీ
పెద్దంబర్పేటలో ఈదుల చెరువు సంబంధించిన నూట ముప్పై రెండు ఎకరాల్లో ఎఫ్టీఎల్లో ఇండ్ల మధ్యలో మూడు దిక్కుల ఇండ్లు, ప్రైవేట్ ల్యాండ్లు అన్ని రెసిడెన్షియల్ జోన్లో ఎస్టీపీ ఇక్కడ నిర్మించడం జరుగుతుంది. Sewerage treatment plant sewage treatment plant కు మేము వ్యతిరేకం కాదు, కానీ ఎక్కడైతే గవర్నమెంట్ జాగా ఇరవై ఎకరాలు ఉన్న కాడ మధ్యలో కట్టి చుట్టూ పర్యావరణకు ఏ హాని కాకుండా కట్టాల్సిన ఎస్టీపీని తెచ్చి మీరు చూడండి, మీరు ఇప్పుడు ఆల్రెడీ మీరు కావాలంటే వీడియోస్ తీసుకోండి, ఇండ్లకు ఒక ఐదు ఫీట్లు కూడా వదలకుండా ఆ సంపులు కట్టి ఎక్కడో నలభై ఊర్లకెళ్ళి వచ్చి అంతా మురికి అంతా తెచ్చి ఇండ్ల మధ్యలో తెచ్చి క్లీన్ చేయడం అనేది అన్యాయము. ఈ ఎస్టీపీకి వ్యతిరేకంగా ఊరంతా పోరాడతామని వందల మంది పోలీసులను పెట్టి ఇవాళ ఇది చేయడం చాలా, ఈ చర్య చాలా తప్పండి. ఎస్టీపీని ఇళ్ల మధ్యలో ఆపాలి మా కోరిక. ఎస్టీపీ ఆపడం మేము ఎస్టీపీకి వ్యతిరేకం కాదు, సీవరేజ్ ట్రీట్మెంట్లకు వ్యతిరేకం కాదు. ప్రభుత్వం చేస్తున్న మంచి పనే, కానీ అది చేసే జాగా అనేది ఎక్కడ చేస్తున్నారు? చెరువులో ఎఫ్టీఎల్ జాగాల అన్యాయంగా ఈ దౌర్జన్యం ఇంతమంది పోలీసులను పెట్టి కాలనీ వాళ్ళందరినీ కాలనీల మధ్యలో కట్టడం ఎంతవరకు సబబు? దాని మీదే మా పోరాటము ఇది. మేము ఎట్టి పరిస్థితుల్లో ఊకోము, కోర్టుకు పోతాము. పెద్దంబర్పేటలో ఈదుల చెరువు సంబంధించిన నూట ముప్పై రెండు ఎకరాల్లో ఎఫ్టీఎల్లో ఇండ్ల మధ్యలో.